తెలుసుకున్నది ఏంటంటే, ఆల్రెడీ నిన్న ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ, మంత్రి గారు ఆ, మేడం సబితా ఇంద్రారెడ్డి గారు నిన్న వారి మీద చీఫ్ సూపరింటెండెంట్ అండ్ అట్లానే అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంటల్ ఆఫీషియల్స్, ఇన్విజిలేటర్ వీళ్ళందరి మీద కూడా ఆల్రెడీ డిసిప్లిన్ యాక్షన్ కూడా వారు తీసుకోవటం కూడా జరిగింది. ఈ బూరా ప్రశాంత్ ఇతను ఆ, వచ్చింది ఏంటంటే కొన్ని అంటే నేను ఈ సోషల్ మీడియాలో అట్లానే మీడియాలో వస్తున్న పలు కథనాలన్నిటి కూడా ఫస్ట్ రకరకాల అంటే దీంట్లో ఇలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగింది అని చెప్పేసి పలు ఊహాగానాలు, పలు ఆ, చర్చలు ఇవన్నీ చూస్తున్నాను. సో వాటన్నిటి కూడా మీకు ఒకసారి అందరికి కూడా ఇది చేస్తాము. సో ఇతను ఒక జర్నలిస్టు, తన విధుల్లో భాగంగా అప్పటికే మీడియా గ్రూప్లో పెట్టి వచ్చిన లీక్ అయిన పేపర్ను హైదరాబాద్లో మీడియా హెడ్స్కి లెవెంటీన్ ఎయిటీన్కి forty eleventeen eleventeen eighteen hours అంటే పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకు ఫార్వర్డ్ చేశాడు ఫార్వర్డ్ చేశాడు అండ్ అట్లానే పదకొండు గంటల ఇరవై నిమిషాలకు ఇరవై నాలుగు నిమిషాలకు ఆ, ఈ ప్రశాంత్ అనే అతను బండి సంజయ్ గారికి ఫార్వర్డ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇతను జర్నలిస్ట్ కాదు అనేది మీకు స్పష్టంగా చెప్పదలుచుకుంది. ఎందుకంటే అతను ఎక్కడ ఏ పేపర్కి కానీ ఏ టీవీ ఛానల్ కానీ అతను పనిచేయట్లేదు. సో నెక్స్ట్ ఇతను చేసింది అంటే సి చాలామందికి ఇతను ఫార్వర్డ్ చేశారు. మేము ఫార్వర్డ్ చేసిన ప్రతి వాళ్ళని కూడా ఇంకా ఇది ఒకటి కూడా ఉంది. ఫార్వర్డ్ చేస్తే జస్ట్ because వాట్సాప్ మెసేజ్లో ఫార్వర్డ్ చేసి టూ అవర్స్ తర్వాత అయితే కనుక అది కుట్ర కేసు పెడతారా, ఒక ఆ, ఏది ఆ, ఒక ఎంపీ స్థాయి వ్యక్తిని లేకపోతే రాష్ట్ర అధ్యక్షుడిని పెడతారంటే లేదు, అలా పెట్టం. జస్ట్ ఫార్వర్డ్ చేసిన దాని మీద మెసేజ్ వెళ్ళిన మీద చాలామందికి వెళ్ళింది మెసేజ్. మెసేజెస్ చాలామంది బీజేపీ పార్టీ వాళ్ళకు కూడా చాలామందికి ఈ మెసేజెస్ అతను ప్రశాంత్ పంపించడం జరిగింది. దీంతో పాటు ప్రశాంత్తో పాటు మహేష్ అని చెప్పి గుడ్డబోయిన మహేష్ కూడా చాలామందికి పంపించినాడు ఈ వాట్సాప్ మెసేజెస్. ఈ ఈ ఏదైతే ఆ పేపర్ ఏదైతే లీక్ అయిందో, పేపర్ బయటకు వచ్చిందో దాన్ని కూడా అనమాట. సో పంపించినప్పుడు దాంట్లో చూస్తే కనుక బీజేపీ వాళ్ళు చాలామందికి పంపించారు. బండి సంజయ్ గారికి కూడా ప్రశాంత్ పంపించాడు, ఈవెన్ మహేష్ కూడా పంపించాడు, ఇద్దరు కూడా పంపించారు. అండ్ ఇంకా కొంతమందికి బీజేపీ వాళ్ళకి లైక్ చూస్తే కనుక ఈటెల రాజేందర్ గారు కూడా పంపించారు. పిఏ రాజు ఉన్నారు, రాజేందర్ గారు పిఏ ఉన్నారు రాజు, ఆయన కూడా పంపించడం జరిగింది. నరేందర్ అని చెప్పి ఆయన కూడా పంపించడం జరిగింది. పలు బీజేపీ వాళ్ళకి చాలా మందికి పంపించడం జరిగింది. పంపించిన వాళ్ళందరినీ మేము దీంట్లో కేసులో ముద్దాయిగా తీసుకురావట్లేదు, అంటే మెసేజ్ రిసీవ్ చేసుకున్నాం. సో దయచేసి అది గమనించాలి. ఎందుకు మెసేజ్ ఎందుకు ముద్దాయిగా పెడుతున్నామంటే దానికి ముందు జరిగిన పరిణామాలు అంటే ఇది పంపించిందంతా ఎప్పుడు, నిన్న హిందీ ఎగ్జామ్ జరిగింది, నిన్న మార్నింగ్ పంపించాము. మొన్న అంటే మనం చూస్తే కనుక అది మూడో తారీఖు, మూడో తారీఖు సాయంత్రం పూట ఆ, బండి సంజయ్ గారికి ఏ టూ ఒక అంటే కొన్ని చాట్స్ నడుస్తాయి అన్నమాట, వాట్సాప్లో చాట్స్ నడుస్తాయి. ఆ వాట్సాప్లో చాట్స్ నడిచింది, దాన్ని చూస్తే కనుక ఆ చాట్స్ ప్రింట్అవుట్లు తీసాము. ఈ ప్రింట్అవుట్స్ తీసి కూడా ఇదంతా కూడా ఆ చాట్స్ సంబంధించిన ప్రింట్అవుట్స్. ఈ చాట్స్లో ప్రింట్అవుట్స్లో ఇతనే అంటే ఏం చేస్తాడంటే ఒక మెసేజ్ ఈ చాట్స్లో ఫైనల్గా ఎట్లా వస్తుందంటే మండే రోజు అంటే సోమవారం రోజు పెట్టింది సాయంత్రము, తెలంగాణలో పదో తరగతి తెలుగు పేపర్ లీకేజ్ దురదృష్టకరం ఇదంతా పెడుతూ కార్పొరేట్ ప్రైవేట్ యాజమాన్యాలకు ప్రభుత్వం తొత్తుగా మారి ఇలాంటి నీచపు చర్యలకు పాల్పడుతున్నది అని పెడుతూ అది కూడా పెడుతూ టెక్నాలజీ పేరు చెప్పి కేటీఆర్ కరసాలలోనే ఈ పేపర్ లీకేజ్ జరిగింది, ఆ టెక్నాలజీ ఉపయోగించి ఈ పేపర్ లీక్ చేశారు అని చెప్పి ఇది వచ్చింది. సో ఇదే వీళ్ళ మధ్యలో ఏదైతే చాట్లు జరిగినాయో అంటే ఆ రోజు సోమవారం సాయ మన సాయంత్రం జరిగినటువంటి చాట్స్ జరిగిందో నెక్స్ట్ డే ఇమీడియట్గా బండి సంజయ్ గారు ప్రెస్ మీట్ పెట్టి లెవెన్ థర్టీకి సేమ్ థింగ్ ఇది పేపర్లో వస్తుంది. ఇది ఆంధ్రజ్యోతి ఈరోజు పేపర్ అంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటిది. సో ఇది కూడా హైలైట్ చేసాం. అన్ని ఏం చాట్లో జరిగిందో సేమ్ థింగ్ కూడా అది సేమ్ వీళ్ళ మధ్యలో జరిగినటువంటి చాట్స్ అదే కూడా సేమ్ థింగ్ ఇక్కడ రావడం జరిగింది. అంటే మధ్యలో ముందు జరుగుతున్నటువంటి అంటే వీళ్ళ మధ్యలో తరచుగా కాన్వర్జేషన్స్ ఉన్నాయి, కాల్స్ ఉన్నాయి అండ్ చాట్స్ మెసేజెస్ జరుగుతున్నాయి. అది ఆ ప్రెస్ మీట్లో కూడా వీళ్ళ మధ్యలో జరిగిన కాన్వర్జేషన్ ఏదైతే ఉందో ఎగ్జాక్ట్గా సేమ్ థింగ్ అనమాట. ఇప్పుడు దీంట్లో చదివితే కనుక ఇదే నేను హైలైట్ చేసిన పేపర్లో తెలంగాణలో లీకుల జాతర అని చెప్పేసి పెడుతూ దీని కింద ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చినటువంటిది కొన్ని కార్పొరేట్ ప్రైవేట్ యాజమాన్యాలు ప్రభుత్వం తొత్తుగా మారి ఇలాంటి నీచపు చర్యలకు పాల్పడుతున్నట్టు అనుమానాలు కలుగుతున్నాయి అని చెప్పి సేమ్ థింగ్ ఇది ఏదైతే పెట్టారో దాంట్లో వస్తుంది, ఇదే వస్తుంది. తర్వాత ఏమంటారు యా తర్వాత నెక్స్ట్ టెక్నాలజీ తోపునని చెప్పుకున్న కేసీఆర్ కుమారుడు IT మంత్రి కేటీఆర్ ఏం చేస్తున్నారు, టెక్నాలజీని ఎలా లీక్ చేయాలో దొంగలకు నేర్పుతున్నారా అని చెప్పి అంటే సేమ్ థింగ్. అంటే ఎగ్జాక్ట్గా వీళ్ళ మధ్యలో జరిగిన చాట్ మెసేజెస్లో ఉన్నదే నెక్స్ట్ డే ప్రెస్ మీట్లో రావటం జరిగిందనమాట. అండ్ కాల్స్ కూడా ఉన్నాయన్నమాట. కాల్ ఆ ముందు రోజు వాట్సాప్ కాల్ ఉంది, వాట్సాప్ కాల్.